హాయ్, హలో, నమస్తే. Nageswartalksకు స్వాగతం. ఇప్పటివరకు మీకు ఆడియో రూపంలో వినిపించేందుకు ప్రయత్నించాను. ఇక నుంచి నా ఫ్రెండ్స్, నా శ్రేయోభిలాషులు ఆహ్, వీడియో రూపంలోనూ చెప్పాలనుకున్న చెప్తే ఇంకా బాగా ఎఫెక్టివ్‌గా ఉంటుంది అని చెప్తే నేను సో, చాలా రోజుల తర్వాత నా కెమెరా ముందుకొచ్చి మాట్లాడేందుకు ప్రయత్నం చేస్తున్నాను. ఆహ్, I think this is my first video. Video cum audio. So, ఈరోజు ఒక ముఖ్యమైన విషయంపై మీతో మాట్లాడాలని, చర్చించాలని చెప్పేసి నేను వచ్చాను. అదేంటంటే మనందరికీ తెలుసు, సాధారణంగా మనకేదైనా ఒక మంచి పుస్తకం చదివినప్పుడు దాంట్లో కలిగిన అనుభూతిని ఖచ్చితంగా ఎదుటి వ్యక్తికి పంచుకోవాలనిపిస్తుంది. మన మిత్రుడికి కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళకి కావచ్చు, లేకుంటే ఏ రకంగా కావచ్చు. సో, స్వతహాగా నేను ఉపాధ్యాయుడిని కావడంతోటి నేను పొందిన అనుభూతిని మీతో పంచుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రత్యేకించి ఈ వీడియో చేస్తున్నాను. సో, అయితే ఇక్కడ నేను పుస్తకం గురించి కాదు, ఒకప్పుడు పుస్తకం రూపంలో వచ్చిందే, ఇటీవల అది సినిమా రూపంలో వచ్చింది. సో, ఇప్పటికే ఆ సినిమా గురించి మీ అందరికీ తెలిసిపోయి ఉంటుంది. మీరు కొంతమంది ఆల్రెడీ దానికి సంబంధించిన గొప్ప విషయాన్ని మీరు నేర్చుకునే ఉండి ఉంటారు. సో, అదేనండి twelfth fail. Really it's very good excellent movie అనే పదాలు చాలా తక్కువ. ఎందుకంటే మోటివేషన్‌గా ఒక కథ చెప్పడం వేరు, ఆ మోటివేషన్ మనమే దగ్గరగా చూడడం వేరు. సో, ఇది మనందరం కలిసి చాలా దగ్గరగా చూడొచ్చు. ఒక వ్యక్తి ఆహ్, లైఫ్‌లో ఎప్పుడైనా టర్నింగ్ తీసుకోవచ్చు, ఏ క్షణమైనా మారొచ్చు. ఒక వ్యక్తి లైఫ్ ఎప్పుడైనా గొప్ప వేలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది అని ఒక ఎగ్జాంపుల్. అంటే మన లోపల ఏదైనా సాధించాలనే పట్టుదల, కసి గనక ఉంటే, నిజానికి ఒక చదువుని గనక మనం నమ్ముకొని ముందుకు వెళ్తే ఎంత స్థాయికైనా వెళ్ళొచ్చు. మన పుట్టుక ఎంత పేదరికంలోనైనా ఉండొచ్చు, కానీ మన ఎదుగుదలకు, మన ఎదుగుదలను ఏ శక్తి కూడా చదువు ముందు ఆపలేదు. అది ఎలాంటి శక్తి అయినా ఆపలేదు. అంటే ఈ లోకంలో నిజానికి ఒక వ్యక్తిని గొప్పగా కాపాడి గొప్ప స్థాయిలోకి తీసుకొచ్చే ఏకైక సాధనం చదువే అనే విషయం చాలా స్పష్టంగా మనకి twelfth ఫెయిల్ సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ రోజుల్లో కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న ఎంతోమంది యువకులకు ప్రోత్సాహం ఆ చిత్రం. గ్రూప్స్ చదివే వాళ్ళు కావచ్చు, సివిల్స్ చదివే వాళ్ళు కావచ్చు, వేరు వేరు కాంపిటీషన్ ఎగ్జామ్స్ కావచ్చు, ఇప్పుడు త్వరలో జరగబోయే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ వాళ్ళకి కావచ్చు, ఇంటర్మీడియట్ పిల్లలకు కావచ్చు, who ever అంటే ముఖ్యంగా యువత ఎవరైతే గొప్పగా ఏదైనా సాధించాలనే డ్రీమ్ ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి ఆహ్, స్ఫూర్తిదాయకమైన చిత్రం అని మాత్రం మనం చెప్పుకోవాలి. దట్టు కూడా అత్యంత ఆశ్చర్యకరం ఏంటంటే, ఈ చిత్రం ఒక పుస్తకం ఆధారంగా వచ్చింది. ఇప్పుడు ఆ పుస్తకము అందుబాటులో ఉంది. ఆ పుస్తకంలో ఎవరి కథ అయితే రాసారో ఆ కథలో ఉన్నటువంటి వ్యక్తి కూడా మనకు అందుబాటులో ఉన్నారు. అంటే ఈ twelfth ఫెయిల్ అనే చిత్రం ప్రెజెంట్ మన సెంట్రల్ గవర్నమెంట్‌లో ఐపీఎస్‌గా విధులు నిర్వర్తిస్తున్నటువంటి మనోజ్ కుమార్ శర్మ గారి యొక్క వ్యక్తిగత జీవితం ఆధారంగా ఆహ్, తీయబడిన చిత్రం అండి twelfth ఫెయిల్. ఎందుకంటే ఒక గొప్ప సాహసమే చేశారని చెప్పాలి దర్శకుడు. ఆయన్ని ఎన్ని రకాలుగా మెచ్చుకున్నా కూడా ఆహ్, మనం తక్కువే అవుతుంది. ఎందుకంటే ఒక సామాజ సమాజం పట్ల, యువత పట్ల అంత బాధ్యతాయుతంగా ఆహ్, ఒక చిత్రాన్ని తెరకెక్కించి ఈ స్థాయిలో మోటివేషన్ చేయటం అనేది నిజంగా అభిమానించదగిన విషయం. నిర్మాతలను కావచ్చు, దర్శకుని కావచ్చు, ఇందులో పాత్రధారులను కావచ్చు. ఆహ్, ముఖ్యంగా మనోజ్ శర్మ గా మనోజ్ కుమార్ శర్మ గారికి thanks చెప్పాలి. ఎందుకంటే ఆయన యొక్క జీవిత అనుభవాలని ఇలా తెరకెక్కించేందుకు కావచ్చు, అలా పుస్తక రూపంలో ఇచ్చేందుకు కావచ్చు, అవకాశం ఇవ్వడం కొంతమంది సాధారణంగా అనుమతించరు. కానీ ఆయన అలా ఇవ్వడం ఈనాటి ఎంతోమంది యువతకి స్ఫూర్తిదాయకం. ఎందుకంటే అసలు ఈ చిత్రం కథ గనక మనం చూసినట్లయితే మనోజ్ కుమార్ శర్మ అనే ఒక వ్యక్తి ఆహ్, మధ్యప్రదేశ్‌లోని చంబల్ ప్రాంతం. సాధారణంగా ఆ ప్రాంతం అనేది ఆహ్, ఆహ్, దొంగతనాలు చేయటం దొంగతనాలు చేయటం, అలాగే దోపిడీలు చేయడం, ఆహ్, పోలీసుల చేతుల అరెస్ట్‌లకు గురవ్వటం లాంటి ప్రాంతం అది యాక్చువల్‌గా. సో, అలాంటి ప్రాంతంలో అత్యంత నిజాయితీగా పనిచేసే ఒక ఆహ్, సాధారణ ఉద్యోగి ఇంట్లో ఆహ్, పుట్టినటువంటి వ్యక్తే ఆహ్, మనోజ్ కుమార్ ఐపీఎస్. వాళ్ళ నాన్న ఆహ్, చిరుద్యోగి. ఆయన నిజాయితీయే ఆయన పాలిట శాపం అవుతుంది. ఉద్యోగం పోయేలా చేస్తుంది. దాంతోటి మనోజ్ కుమార్ శర్మ వాళ్ళ కుటుంబం మొత్తం కూడా ఆహ్, ఆల్రెడీ పేద కుటుంబం కావడంతోటి మరింత పేదరికంలోకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ సమయంలో ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తరగతుల వరకు ఆహ్, మనోజ్ కుమార్ శర్మ గారు ఆహ్, స్టార్టింగ్‌లో ఆయన ఎర్లీ స్టేజ్‌లో ఆహ్, చిట్టీలు పెట్టి ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యే పరిస్థితి ఆయనది. సో, అదే సమయంలో ఆయన ట్వెల్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు ఆహ్, ఫ్లయింగ్ స్క్వాడ్ లాగా వచ్చినటువంటి డీఎస్‌పీ ఆఫీసర్ ఒకాయన చాలా స్ట్రిక్ట్‌గా వ్యవహరించడం కారణంగా వాళ్ళు ఎగ్జామ్ రాస్తున్నటువంటి కాలేజీలో ఉన్న విద్యార్థులంతా కూడా ఫెయిల్ అయిపోతారు. అలా ఫెయిల్ అయిపోవడంతోటి ఆహ్, ఇక మామూలుగా ఫెయిల్ అయిన తర్వాత ఇక ఊర్లో మనం మన సాధారణంగా మన ఊర్లల్లో పిల్లలు ఎలా పని చేసుకుంటూ ఉంటారో సేమ్ మనోజ్ కుమార్ శర్మ కూడా వాళ్ళ అన్నయ్యతో పాటు కలిసి ఆటో తోలుకోవటం, ఆ మాటలు, ఈ మాటలు చెప్పి లైఫ్ కంటిన్యూ చేయటం స్టార్ట్ చేస్తాడు. ఆ సమయంలోనే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ నాయనమ్మ తన పెన్షన్ డబ్బులను కూడా పోగేసి ఆహ్, వేరే వాళ్ళకి ఇవ్వకుండా పోగేసి మనోడిని దగ్గర పిలుచుకొని, ఆ డబ్బు తీసుకొనెళ్ళి నువ్వు కోచింగ్‌కెళ్ళు, కోచింగ్‌కెళ్ళి ఆహ్, పోలీసు బట్టలేసుకొనొస్తే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందని ఆ ఆ పిల్లోడికి చెప్తుందనమాట. అదే సమయంలో అంతకంటే ముందే ఆహ్, మనోజ్ కుమార్ శర్మ ఆ డీఎస్పీ ఆఫీసర్‌తోని చాలా స్ఫూర్తిని పొందుతాడు. ఆహ్, ఆయన నిజాయితీ మనోజ్ కుమార్ శర్మని చాలా ఆకట్టుకుంటుంది. ఆ సందర్భంలో ఆయన నేను కూడా మీలా కావాలంటే ఏం చేయాలి సార్ అని అడిగినప్పుడు, నువ్వేం చేయనక్కర్లేదు, చీటీ కొట్టకుండా స ఉంటే చాలు, చీటింగ్ చేయకుండా ఉంటే చాలు అని ఒకే ఒక మాట చెప్తాడు. ఆ ఒక్క మాటతోని మనోజ్ కుమార్ శర్మ తీవ్రంగా శ్రమించి ఎట్టకొలగా సిన్సియర్‌గా ఎగ్జామ్స్ రాసి చిట్టీలు జరిగినా కూడా తాను చిట్టి కొట్టకుండా నిజాయితీగా ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి ఎలాగైనా సరే తాను ఆహ్, డీఎస్పీ అవ్వాలని, పోలీస్ డ్రెస్ ఏసుకోవాలని చెప్పేసి ఆహ్, వాళ్ళ నాయనమ్మ ఇచ్చిన డబ్బు తీసుకొని మొత్తానికి గ్వాలియర్ బయలుదేరుతాడు. సో, గ్వాలియర్ వెళ్ళే క్రమంలోనే ఆయన ఆహ్, అది ఎంత కొంచెం దొంగలుండే ప్రాంతం కాబట్టి ఒక మహిళ ఆహ్, ఆమె అతని దగ్గర ఉన్నటువంటి డబ్బు, ఆస్ ఆహ్, బట్టలు అన్నీ కొట్టేస్తుందన్నమాట. అంటే నా కట్టు బట్టలతోనే మనోజ్ కుమార్ శర్మ పాపం ఆహ్, గ్వాలియర్ వీధిలో నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. అదే సమయంలో ప్రభుత్వం నోటిఫికేషన్ ఏయదని తెలిసి, ఆ సంవత్సరం కోచింగ్ సెంటర్‌లన్నీ బంద్ అయ్యాయని తెలిసి ఇంకొంచెం నిరాశకు గురవుతాడు. అంటే తినడానికి తిండి కూడా ఉండదు పాపం మనోజ్ కుమార్ శర్మకి. అతనికి వేరే ఆప్షన్ ఉండదు. ఇంటికొచ్చి మరి ఏ మొఖం పెట్టుకొని ఇంటికి రావాలి? వాళ్ళ నాయనమ్మకి ఏం సమాధానం చెప్పాలి? ఆహ్, నా డబ్బులన్నీ పోయినాయి అని చెప్పేసి మళ్ళీ తెల్ల మొఖం వేసుకొని ఇంటికి రావాలా? ఆహ్, ఏం చేయాలని ఒక మదన పడుతుంటాడు. ఆకలేస్తుంటుంది. ఆ సమయంలో ఒక హోటల్‌కెళ్ళి ఆహ్, మీ హోటల్‌లో పని చేస్తాను. నాకు భోజనం పెడతారా అనంటే ఆయన అట్లాంటి యువతను ఎంతోమందిని చూసిన వ్యక్తి కాబట్టి ఆ హోటల్ వ్యక్తి, పర్వాలేదు ఫస్ట్ నువ్వైతే వెళ్ళి తిను అని చెప్తాడు. తిన్న తర్వాతల మనోజ్ కుమార్ శర్మ ఆహ్, మీ దాంట్లో ఏదైనా పని చెప్పండి. మీ దాంట్లో తిన్నాను కదా! అని అడగటం. దానికి అతను అవసరం లేదు. ఎప్పుడైనా ఇద్దులే వెళ్ళిపో అనంటే, అలా ఎలా కుదురుతుంది? మీరు నాకు పనివ్వనని చెప్తే నేను అసలు తినకపోయేవాడినిగా అనే మాట అంటాడు. అంటే తన యొక్క మానసిక ప్రవర్తన చూడండి ఎంత అద్భుతంగా మారుతూ వచ్చిందో. ఏదో ఒకలా దులిపేసుకొని పోవాలన్నంత పరిస్థితి ఏమో ఎయిత్, నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్‌లలో. ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ డీఎస్పీని కలిసిన తర్వాత అతని యొక్క మానసిక స్థితి చూడండి. ఎంత ఒక సిన్సియారిటీగా మారబోతుందన్నమాట. కంప్లీట్‌గా డైవర్షన్ తీసుకుంటుంది. తన లైఫ్ స్టైల్ మొత్తం కూడా డైవర్షన్ తీసుకుంటుంది. అదే సమయంలో అక్కడికొచ్చినటువంటి ఆహ్, ఒక మిత్రుడు తనలాగే డీఎస్పీ అవుదాం అని చెప్పేసి వచ్చిన మిత్రుడు అక్కడ కోచింగ్ సెంటర్ లేవని, నోటిఫికేషన్‌లు రావని తెలిసి తిరిగి ఢిల్లీ సివిల్స్ కోసం వెళ్తున్న సందర్భంలో ఉన్న సందర్భ ఆ వ్యక్తి మన మనోజ్ కుమార్ శర్మ కలుస్తాడు. కలిసి ఆహ్, అతన్ని అతని సహాయంతో మనోడు ఢిల్లీకెళ్ళిపోతాడనమాట. అంటే చేతిలో చిల్లి గవ్వ లేకుండా, కట్టుకోవడానికి బట్టలు కూడా లేకుండా, ఎక్కడ ఉండాలో అనే విషయం కూడా తెలియకుండా కేవలం తాను ఎలాగైనా సరే పోలీసు ఉద్యోగం కొట్టాలని బయలుదేరుతాడు. అది కూడా తనకి డీఎస్పీ అంటేనే పెద్ద ఉద్యోగం అని తెలుసు. కానీ ఆ రైల్వే స్టేషన్‌లో కలిసిన ఆ వ్యక్తి ద్వారా డీఎస్పీ కంటే చాలా పెద్ద ఉద్యోగం ఐపీఎస్ అనే విషయం తెలుసుకొని ఎలాగైనా సరే నేను ఐపీఎస్ అవుతాను అని అంటాడు.
ఆ సమయంలో హోటల్‌లో ఉన్న వ్యక్తి నాకు తినడం నువ్వు తిన్న భోజనానికి నాకు డబ్బులు ఇయ్యలేకపోయావు. నీ చేతిలో చిల్లిగవ్వ లేదు. అలాంటిది నువ్వు ఐపీఎస్ ఎలా అవుతావు? ఎక్కడ పడుకుంటావు? రైల్వే ప్లాట్‌ఫారంలో పడుకుంటావా? రైల్వే తుడుస్తావా? అని కొంచెం అవమానంగా మాట్లాడినప్పటికీ నేను ఎలాగైనా ఐపీఎస్ అవుతానని చెప్పేసి చెప్తాడు. అంటే తనలో బలంగా పాతుకుపోయినటువంటి ఆ కోరిక, ఆ తీక్షణ ఆహ్, నిజంగా మనం చూస్తున్న మనకి ఆహ్, మేము చదువుకునే రోజుల్లో అంటే అంత స్థాయి ఉద్యోగాన్ని ఆశించకపోయినా చదువుకునే రోజుల్లో ఒక కష్టాలు పడుతున్నప్పుడు మనం ఎట్లా మనసులో బలంగా నేను చేయాలి, ఖచ్చితంగా చ- చేసి తీరాలని ఎలా అనుకుంటామో సేమ్ అలా అనుకున్నట్లుగా అనిపిస్తుంది. అంటే ఒక యువతకి అంటే ప్రభు- ఉద్యోగాలు సాధించాలని ఒక లక్ష్యంగా పెట్టుకొని ముందుకెళ్తున్న ప్రతి యువత తన క్యారెక్టర్‌ను అతనిలో రిఫ్లెక్ట్ అవుతుంటదనమాట ఈ క్యారెక్టర్‌లో. సో, అలా వెళ్ళిన తర్వా- అతను అక్కడ ఎన్నో ప్రయాసలకోర్చి, ఢిల్లీలో ఎన్నో ప్రయాసలకోరుస్తాడు. ఒక లైబ్రరీలో పనిచేస్తాడు. లైబ్రరీలో ఆహ్, ఆహ్, లెట్రిన్స్ కూడా క్లీన్ చేస్తాడు. ఆ వచ్చిన డబ్బుతోనే పుస్తకాలు కొనుక్కొని, అదే లైబ్రరీలో పడుకొని, పొద్దంతా పనిచేసి, రాత్రిలో పడుకొని చదువుకుంటూ ఆ పని చేస్తాడు. అదే సందర్భంలో అదే లైబ్రరీలో వ్యక్తి ఒకసారి అతన్ని అవమానించినప్పుడు బయటికెళ్ళి పిండి మరలో పనిచేస్తుంటాడు. పిండి మరలో పనిచేసి ఉదయమంతా పిండి మరలను ఆడిచ్చి, పిండి బట్టి ఆహ్, ఆ తర్వాతలో అదే మ- మరలో ఆహ్, నైట్ కూర్చొని చదువుతుంటాడు. అసలు ఈ సన్నివేశాలన్నీ చూపిస్తుంటే ప్రస్తుతం మనకు ఢిల్లీలో ఆహ్, విధులు నిర్వర్తిస్తున్నటువంటి మనోజ్ కుమార్ ఐపీఎస్ గారిని చూస్తుంటే చాలా అసలు గర్వకారణంగా అనిపిస్తుంటది. ఇన్ని ఇబ్బందులు పడి గెలిచారా అనిపిస్తుంది. మన వాళ్ళు చూడండి ఆహ్, చిన్న చిన్న కష్టాలకే ఇదైపోతుంటారు. నాకు చాలా కష్టాలొచ్చినాయి. నేను చాలా ఇబ్బందులు పడ్డా. మా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి ఇవి అని మనం ఎన్నో చెప్తుంటాం. కానీ అసలు ఆయన ఎలా వీటిని తట్టుకున్నాడా అనిపిస్తుంటుంది. ఆహ్, నిజంగా తన లైఫ్‌లోకి ఆహ్, ప్రస్తుతానికి ఆయన ప్రస్తుతానికి మనోజ్ కుమార్ శర్మ లైఫ్‌లో ఉన్నటువంటి శ్రద్ధ గారే ఆ క్యారెక్టర్ కూడా ఆ చిత్రంలో చాలా స్పష్టంగా చూయించారు. మనోజ్ కుమార్ గారు హైదరాబాద్ మన ఢిల్లీ కోచింగ్‌కెళ్ళినప్పుడే శ్రద్ధ గారు కూడా అక్కడి నుంచి రావడం. అదే సందర్భంలో కోచింగ్ తీసుకునేటప్పుడు వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కావడం. ఆ ఫ్రెండ్స్‌లాగా అయ్యే క్రమంలో ఒకరినొకరు ప్రోత్సహించుకోవడం. ఆ మనోజ్ కుమార్ పట్టుదలని నిత్య ఆమె కూడా ఆహ్, కాపాడడం. ఆ సిన్సియారిటీ. ఆహ్, హ్మ్. ఏ మాత్రం పట్టు సడలకుండా దాదాపుగా మూడు అటెంప్ట్‌లల్లో ఫెయిల్ అయినా కూడా చివరి అవకాశాల్లో మనోజ్ కుమార్ శర్మ గెలిచి, ఒక మామూలు ఇంటిలో నుంచి తినడానికి తిండి కూడా సరిగ్గా లే- తిండి కూడా లేని ఇంట్లో నుంచి వెళ్ళిన మనోజ్ కుమార్ శర్మ ఫైనల్‌గా ఢిల్లీలో యూపీఎస్‌సీ ఆ ఇంటర్వ్యూలో విజయం సాధించి ఐపీఎస్‌గా సెలెక్ట్ అవుతాడు. అసలు ఆ సన్నివేశం చూసినప్పుడు మనకనిపిస్తుంది. ఇది కదా బొమ్మ బొరుస బ- బొరుసు బొమ్మ అవ్వడం. ఆ లైఫ్ మొత్తం ఒక్కసారిగా ఉల్టా తిరిగితే ఎలా ఉంటుంది? అలా అనిపిస్తుంటుంది. వాళ్ళమ్మ ఆ సందర్భంలో పడిన సంతోషం, వాళ్ళ ఊరు వాళ్ళు పడిన సంతోషం, వాళ్ళ ఫ్రెండ్స్ పడిన సంతోషం, అలాగే తనను నిలబెట్టిన వాళ్ళు, తనకి ఆసరా ఇచ్చిన వాళ్ళు నిలబడ్డ సంతోషం. ఇదంతా కూడా ఎంత గొప్ప అనిపిస్తుందంటే, ఖచ్చితంగా ఈ చిత్రాన్ని వీక్షించిన వాళ్ళల్లో ఒక బీజం అయితే పడుతుంది. అవును, మనం కూడా సాధించవచ్చు. మనం ఎక్కడ కూడా వెనకడుగు వేయొద్దు. అనుకున్నది సాధించేంత వరకు ఎలాంటి వాటినైనా సరే మనం పక్కకు పెట్టాలి. ఆహ్, ఎందుకంటే వాస్తవానికి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏందంటే, ఓపికతో ఉంటే, నిజాయితీగా ఉంటే, వేరే ఆలోచనలకి తావివ్వకుండా కేవలం చదువు మీదనే దృష్టి పెడితే మనం సాధించలేనిదంటూ ఏదీ లేదు. పుస్తకాలలో ఉన్న విషయాన్ని, బయట సమాజంలో జరుగుతున్న విషయాల్ని కంపేర్ చేసుకుంటా చదువుకుంటూ ముందుకెళ్తే విజయం దానంతట అదే వస్తుంది. ఈ ప్రపంచంలో ఈ సందర్భంగా, ఈ చిత్రం చూసిన సందర్భంగా, దీని ద్వారా కలిగిన అనుభూతిని ఆధారంగా నేను చెప్పే విషయం ఏంటంటే, ఈ ప్రపంచంలో అత్యంత తేలికైనది, విలువైనది చదువే. ఈ ప్రపంచంలో నువ్వు ఎంత తక్కువ స్థాయి వాడివి అని ప్రపంచం అంటున్నప్పటికీ, నీది తక్కువ కులమని అన్నప్పటికీ, నువ్వు తక్కువ మతస్థుడు అని అన్నప్పటికీ, లేకుంటే వేరు వేరు రకాలుగా ఈ సమాజంతో పిలిచినప్పటికీ, అందరినీ ఏకం చేసి ఒకటే అని చెప్పించగలిగే ఏకైక శక్తి ఏదైనా ఉందంటే అది చదువు మాత్రమే. ఆ చదువుని నమ్ముకుంటే ఎలాంటి వాళ్ళైనా గొప్పవాళ్ళవుతారు. ఇప్పటికీ ప్రూవ్ అయింది. మళ్ళీ ప్రూవ్ అయితుంది. మన అదృష్టం ఏంటంటే లైవ్ ఎగ్జాంపుల్‌గా ఆయన ఇప్పుడు సర్వీస్‌లో ఉన్నారు. మనోజ్ కుమార్ గారు. ఆయన పేరు మీద అవార్డ్స్ కూడా వచ్చాయి. ఆయన పేరు మీద బుక్స్ కూడా వచ్చాయి. ఆహ్, మీరు ఎప్పుడన్నా గూగుల్‌లో కొట్టి చూడండి. మనోజ్ కుమార్ ఐపీఎస్ అని కొట్టి చూస్తే ఫస్ట్ ఆహ్, ఆటోమేటిక్‌గా ఆయనకు సంబంధించిన పుస్తకాల వివరాలు వస్తాయి. ఆహ్, twelfth ఫెయిల్ చిత్రం వస్తుంది. అసలు నేను ఈ సినిమా చూసిన తర్వాతలా ఓటీటీలోకి వచ్చినాక ఈ సినిమా విపరీతంగా వైరల్ అవుతుందండి. అంతకుముందు నాకు తెలియదు యాక్చువల్‌గా. ఈ మధ్య హైదరాబాద్ ప్రయాణం చేస్తుంటే ఆహ్, ఈ మధ్య ఓటీటీలో ఈ సినిమాలు వస్తున్నాయని చెప్పేసి పక్క ఫ్రెండ్స్ ఆడు డిస్కస్ చేసేటప్పుడు వాళ్ళు నాకు చెప్పారనమాట. అరే twelfth ఫెయిల్ చూడరా ఎక్సలెంట్ ఉందనంటే, నేను కూడా వచ్చి ఏంటా అని చూసాను. చూసిన తర్వాత ఓ my God! ఈ చిత్రం అసలు ఎప్పుడొచ్చింది థియేటర్‌లోకి? ఎప్పుడెళ్ళింది? నేనెందుకు చూడలేదు అసలు? ఇంత మంచి చిత్రాన్ని ఎలా మిస్ అయ్యాం? ఈ బిజీ బిజీ లైఫ్‌లో ఏది మంచి, ఏది చెడు తెలవకుండా ఎళ్ళిపోతుంది లైఫ్ అనిపించింది నాకు. నిజంగా ఆ సినిమా దర్శకుడికి, సినిమా నటులకు ఆహ్, నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఇంత మంచిగా స్ఫూర్తిదాయకమైన ఈ చిత్రాన్ని ఈ రోజుల్లో రావటం, మనకి అందడం అది చాలా గొప్ప విషయం. సో, ఎవరైనా చూడాలనుకునే వాళ్ళుంటే ఖచ్చితంగా దాన్ని చూడండి. ముఖ్యంగా ఈ రోజుల్లో ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి అది చాలా ప్రోత్సాహంగా ఉంటుంది. చదువే అన్ని సమస్యలకు పరిష్కారాన్ని ఇస్తుంది. చదువే నిన్ను హిమాలయం అంత ఎత్తులో నిలబెడుతుంది. ఈ ప్రపంచంలో చదువు ఒక్కటి మాత్రమే దేన్నైనా దాని కాళ్ళ ముందుకు తీసుకొచ్చి పెడుతుంది. కాబట్టి చదువుతూ ఉండండి. చదువుతూ ఎదగండి. జై హింద్. Thank you very much.